హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తి అనే గ్రంథం ద్వారాగా మనము 13వ అధ్యాయంలోకి అడుగుపెట్టాం ఫ్రెండ్స్. ఈ 13వ అధ్యాయంలో భాగంగా మీ సుప్త చేతన నిద్రలో అద్భుతాలు, దీని గురించి ఈ అధ్యాయంలో మనకి తెలియపరుస్తున్నారు. మీరు ప్రతి 24 గంటలలో 8 గంటలు లేదా మీ మూడో వంతు జీవితం నిద్రలో గడుపుతూ ఉంటారు. ఇది ఒక కఠినమైన జీవన నియమం. నిద్ర ఒక దైవ నియమము. మన సమస్యలకు ఎన్నో సమాధానాలు మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు దొరుకుతూ ఉంటాయి. చాలామంది ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఏమిటంటే అది పగలు బాగా అలసిపోతాము, అంటే పగలు బాగా అలసిపోతాము, శరీరానికి విశ్రామం ఇవ్వడం కోసమే మీరు నిద్రపోతూ ఉంటారు. మీరు నిద్రలో ఉన్నప్పుడు మరమ్మత్తు అనేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. ఇది ఒక గొప్ప దురభిప్రాయం. నిద్రలో ఏది విశ్రమించదు. మీ గుండె, ఊపిరితిత్తులు, మీలోని అన్ని ప్రధాన అవయవాలు మీరు నిద్రపోతున్నప్పుడు పనిచేస్తూనే ఉంటాయి. మీరు నిద్రపోయే ముందు భోజనం చేస్తే ఆహారం జీర్ణమవుతుంది. అలాగే పోషక పదార్థాలు మీ శరీరంలోని అన్ని భాగాలకు చేరతాయి. ఇంకా మీ చర్మం మీద ఉన్నటువంటి చెమట కారుతూ ఉంటుంది. మీ గోళ్ళు, తల వెంట్రుకలు పెరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా మీ సుప్తచేతనాత్మక మనసు కూడా విశ్రమించదు, అలాగే నిద్రపోదు కూడా. మీలోని అన్ని ప్రధాన శక్తులను నియంత్రిస్తూ అది ఎప్పుడూ కూడా చురుగ్గానే ఉంటుంది. మీరు నిద్రపోతున్నప్పుడు నయం చేసే ప్రక్రియ మరింత త్వరిత గతిని కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే మీ చేతనాత్మక మనసు ఎటువంటి జోక్యం చేసుకోదు కనుక. చెప్పుకోదగ్గ గొప్ప సమాధానాలు మీరు నిద్రపోతున్నప్పుడే మీకు దొరుకుతూ ఉంటాయి. మనం ఎందుకు నిద్రపోతాం అసలు? నిద్ర గురించి తీవ్రమైన పరిశోధన చేసిన తొలినాటి వైజ్ఞానిక పరిశోధకులలో ఒకడు డాక్టర్ జాన్ బిజేలో. రాత్రి నిద్రలో ఉన్నప్పుడు కళ్ళు, చెవులు, ముక్కు, చర్మం కిందనున్న నాడీ తంత్రులకున్న జ్ఞానేంద్రియాల ద్వారా మీకు నిరంతరం మనోభావాలు అందుతూ ఉంటాయని చెప్పడంలో అతను విజయం సాధించారు. మెదడు యొక్క నాడీతంత్రుల సమాహారం కూడా ఎంతో చురుగ్గా ఉంటుంది. డాక్టర్ బీజేలో పరిశోధన సారాంశానికి ఈ పుస్తకంలో ఇచ్చినటువంటి సమాచారానికి దగ్గర పోలిక ఉంది. మనం నిద్రపోవటానికి ముఖ్య కారణం ఆత్మలోని ఉత్కృష్టమైన భాగం మనలో ఉన్న మరింత ఉన్నతమైన ప్రవృత్తితో అమూర్త భావన ద్వారా కలిసిపోయి ఏకమవడం, అలాగే దేవతల వివేకం, పూర్వజ్ఞానంలో పాలు పంచుకోవటమే అని అతను అంటూ ఉంటారు. ప్రార్థన ఒక రకమైన నిద్ర.
ప్రార్థన కూడా ఒక రకమైన నిద్ర లాంటిది అని చెప్తున్నారు. రోజంతా మీ చేతనాత్మక మనసు చికాకులు, గొడవలు, అలాగే వివాదాల్లో ఇరుక్కున్నప్పుడు ఉంటుంది. రోజంతా మీ చేతనాత్మక మనసు ఎలా ఉంటుంది? చికాకులతోటి, గొడవలతోటి, ఇంకా వివాదాల్లో ఇరుక్కున్నటువంటి ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు అది ఇంద్రియాల ప్రత్యక్షంగా గ్రహించే అనుభవాల నుంచి, వస్తుగత జగత్తు నుంచి బయటపడి మీ సుప్త చేతనాత్మక మనసులోని నిజమైన వివేకంతో మౌనంగా సంభాషించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ జీవితంలోని అన్ని దశలలో మార్గనిర్దేశనం, శక్తి, అధిక జ్ఞానం మీ హక్కు అని భావించటం ద్వారా మీరు అన్ని కష్టాలని అధిగమించగలరు. మీ రోజువారీ సమస్యలను కూడా పరిష్కరించుకోగలరు. ఇలా క్రమం తప్పకుండా బాహ్యేంద్రియాల ద్వారా కలిగే ప్రత్యక్ష అనుభవాల నుంచి, శబ్ద కాలుష్యం నుంచి, ప్రతిరోజు జీవితంలోని గందరగోళం నుంచి బయటపడటం కూడా ఒక రకమైనటువంటి నిద్ర లాంటిదే. అంటే మీ ఇంద్రియ ప్రపంచానికి మీరు నిద్రపోతూ ఉంటారు, కానీ మీ సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తికి, వివేకానికి మేలుకొనే ఉంటారు. నిద్రపోకపోతే కలిగే ఆశ్చర్యకరమైన ప్రభావాలు. నిద్రలేమి మిమ్మల్ని చికాకుపరిచి, మూడీగా తయారు చేసి నిస్పృహ కలిగిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యంగా ఉండటానికి కనీసం 6 గంటల నిద్ర ఉండాలి. చాలామందికి అంతకన్నా ఎక్కువే అవసరం ఉంటుంది. ఎవరైనా ఇంతకన్నా తక్కువ నిద్ర తమకి సరిపోతుందని అనుకుంటే వాళ్ళు తమని తాము మూర్ఖులుగా చేసుకుంటున్నారు. నిద్రకు సంబంధించిన ప్రక్రియలను, నిద్రలేమి రోగాన్ని పరిశోధించిన వైద్య పరిశోధకులు కొన్ని సందర్భాలలో మానసిక రోగానికి ముందు తీవ్రమైన నిద్రలేమి రోగం వస్తుందని అన్నారు. ఇలా గుర్తుంచుకోండి. మీరు నిద్రలో ఆధ్యాత్మికంగా పునరావేశం చెందుతారు. జీవితంలో సంతోషాన్ని, స్ఫూర్తిని ఉత్పన్నం చేయటానికి కావలసినంత నిద్ర అత్యవసరం. మనకి ఎప్పుడైనా సరే మానసిక రోగానికి ఎప్పుడు కూడా ముందు తీవ్రమైన నిద్రలేమి అనేటువంటి రోగం వస్తుందంట. అందుకని అలాగా మీకు ఎప్పుడైనా నిద్రలేమి రోగం ఎప్పుడైతే వస్తుందో మీరు మాత్రం కంపల్సరీగా ఏదో ఒక మానసిక రోగానికి మనము దగ్గరలో ఉన్నామని చెప్పేసి అనేసి అర్థం చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీకు మరింత నిద్ర కావాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? మనకి మరింత నిద్ర కావాలి అని చెప్తున్నారు మాస్టర్. మనం ఎందుకు నిద్రపోవాలో తెలుసుకోవటానికి ఒక మార్గం మనకి నిద్ర రాకపోతే ఏం జరుగుతుందో చూడటమే. 1964లో రాండీ గార్డ్నర్ అనే 17 ఏళ్ల కుర్రాడు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం గెలుచుకోవడానికి ప్రయత్నించాడు. వాడు 264 గంటలు అంటే వరుసగా 11 రోజులు మేల్కొనే ఉన్నాడు. తర్వాత జరిగిన పరీక్షలలో వాడికి శాశ్వతమైన హాని ఏమీ జరగలేదని తెలిసింది. అయినా వాడు బలవంతంగా మేలుకున్న సమయంలో వాడి ఆలోచన ప్రక్రియలు క్షీణించాయి. వాడి మాటలు అస్పష్టంగా వచ్చాయి. వాడి జ్ఞాపక శక్తి కూడా దెబ్బతింది. ఆ తర్వాత వాడు దృష్టి భ్రమలకు కూడా లోనయ్యాడు.
చాలా కాలంగా తక్కువ నిద్రపోయే వాళ్ళల్లో చాలామంది విషయంలో పరిణామాలు ఇంత ఘోరంగా ఉండవు. అయినా వారు కూడా కొన్ని సీరియస్ ప్రభావాల మూలంగా బాధపడవచ్చు. National Highway Traffic Safety Administration వారి ప్రకారం ప్రతి సంవత్సరం 200,000 పైగా ట్రాఫిక్ దుర్ఘటనలు నిద్రా సంబంధిత సమస్యల మూలంగానే సంభవిస్తున్నాయి. ఐదుగురిలో ఒక డ్రైవరు బండి నడుపుతూ తరచుగా తన స్టీరింగ్ వీల్ ముందు నిద్రలోకి జారుతూ ఉంటాడు. దాని మూలంగా 5 నుంచి 10 రెట్లు డ్రైవర్లు అధికంగా పగటిపూట కన్నా అర్ధరాత్రి సమయాల్లో దుర్ఘటనలకు లోనవుతూ ఉంటారు. అలసిపోయిన మెదడు నిద్రను ఎంతగానో కోరుకుంటుందంటే దానికోసం ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటుందని వాలంటీర్ల మీద చేసిన ప్రయోగాలు తెలిపాయి. ప్రయోగాల్లో కొన్ని గంటలు మాత్రమే తక్కువ నిద్రపోయిన ఆ వాలంటీర్లు చిన్న చిన్న కునుకులు తీస్తూ ఉంటారు. గంటకి 3-4 సార్లు అలాగా జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో అచ్చంగా నిద్రలో ఉన్నట్లే ఆ వ్యక్తి కనురెప్పలు కూడా మూసుకుపోతూ ఉంటాయి. ఆయన లేక ఆమె మెదడు యొక్క తరంగాల వేగం తగ్గిపోతూ ఉంటుంది. మొదట్లో ఈ కునుకుల్లో ఒక్కొక్కటి అర సెకండ్ లోపలే ఉంటుంది. కానీ నిద్రపోయే గంటలు తగ్గుతున్న కొద్దీ ఈ కునుకులు తరచూ వస్తుండడం ఎక్కువ అవుతూ ఉంటుంది. అవి తీసుకునే సమయం 2 నుంచి 3 సెకండ్లు పెరుగుతూ ఉంటుంది. ఆ వాలంటీర్లు ఒక తుఫాన్లో విమానం నడుపుతున్న సమయంలో కూడా ఆ అమూల్యమైన కొద్ది సెకండ్ల కునుకులను ఆపుకోలేరు. నిద్ర సలహాని కూడా తీసుకొస్తుంది. లాస్ ఏంజల్స్లోని సాండ్రా ఎఫ్ అనే ఒక యువతి నా రేడియో ప్రసంగాల్ని తరచూ వింటూ ఉంటుంది. తనకి న్యూయార్క్ నగరంలో ఇప్పుడు తనకు దొరుకుతున్న జీతానికి 2 రెట్లు ఎక్కువ దొరికే ఉద్యోగం వచ్చిందని చెప్పింది ఆమె. ఆ కొత్త ఉద్యోగం ఒప్పుకోవాలా వద్దా అని ఆమె నిర్ణయించుకోలేకపోయింది. నిద్రపోయే ముందు ఆమె ఇలా ప్రార్థించేది: నా సుప్తచేతనాత్మక మనసుకున్న సృజనాత్మక జ్ఞానానికి నాకు అన్నిటికన్నా ఏది మంచో తెలుసు. దాని ప్రవృత్తి ఎప్పుడూ కూడా జీవితం వైపు ప్రవహించడమే. అది నాకు సరైన నిర్ణయాన్ని చెబుతుంది. అది నాకు దానితో సంబంధం ఉన్న అందరికీ కూడా లాభం చేకూరుస్తుంది. అది ఇచ్చే సమాధానానికి నేను ధన్యవాదాలు చెబుతున్నాను. ఆ సమాధానం దొరుకుతుందని నాకు బాగా తెలుసు. ఇలాగ ఈ సులభమైన ప్రార్థన ఆమె నిద్రపోయే ముందు ఒక జోలపాటలాగా మళ్ళీ మళ్ళీ అంది. ప్రొద్దున్న ఆమెకి తనకు వచ్చిన ఆఫర్ను అంగీకరించకూడదని బలంగా అనిపించింది. తర్వాత జరిగిన సంఘటనలు ఆమెకు తన సుప్తచేతన ఇచ్చిన సలహా సరైనదని నిరూపించాయి. ఆ ఉద్యోగం ఆఫర్ ఆమెకు వచ్చిన కొన్ని నెలల తర్వాత ఆ కంపెనీ మూతపడింది. చేతనాత్మక మనసు బయటకు కనిపించే కొన్ని వాస్తవాల విషయంలో నిజం కావచ్చు. అయినప్పటికీ సుప్తచేతనాత్మక మనసుకున్న సహజ జ్ఞానం ఆ కంపెనీ సమస్యలను సరిగ్గా తెలుసుకోగలిగింది. దానికి అనుగుణంగా ఆ సలహా కూడా ఇవ్వగలిగింది.
ఇక ఉపద్రవం నుంచి రక్షింపబడ్డారు. నిద్రపోయే ముందు మీరు తీసుకోవలసిన చర్య కోసం ప్రార్థిస్తే కనుక మీ సుప్తచేతనాత్మక మనసు మీకు సరైన సూచనని ఇచ్చి రక్షించగలదు. చాలా సంవత్సరాల క్రితం ప్రాచ్య దేశంలోని ఒక సుదూర ప్రాంతంలో ఆర్థికంగా ఎంతో లాభదాయకమైన పని నాకు దొరికింది. నేను మార్గనిర్దేశనం కోసం, సరైన నిర్ణయం కోసం ఇలాగా ప్రార్థించాను. నాలో ఉన్న అపారమైన జ్ఞానానికి అన్ని సంగతులు తెలుసు. దైవ ఆజ్ఞలా సరైన నిర్ణయం నాకు ఆవిష్కృతం అవుతుంది. సమాధానం వచ్చినప్పుడు నేను దానిని గుర్తిస్తాను అని ఈ విధంగా నిద్రపోయే ముందు నేను ఇటువంటి సులభమైన ప్రార్థనను మెల్లి మెల్లి జోలపాటలాగా అన్నాను. ఆ రాత్రి నా కలలో ఒక పాత స్నేహితుడు నా దగ్గరకు వచ్చాడు. అతను నా ముందు ఒక న్యూస్ పేపర్ ఉంచి, ఈ హెడ్లైన్లు చదువు, నువ్వు వెళ్ళకు అన్నాడు. ఆ దినపత్రికలోని పతాక వార్తల్లో హింస, అశాంతి, యుద్ధం గురించి కథనాలు ఉన్నాయి. నన్ను ఎక్కడికి పంపిద్దామని అనుకుంటున్నారో ఆ ప్రదేశానికి దగ్గరలోనే ఆ సంఘటనలు ఇటీవలే జరిగాయన్నమాట. మీ సుప్తచేతనాత్మక మనసు ఎంతో తెలివైనది. దానికి అన్ని విషయాలు తెలుసు. తరచూ అది మీతో మాట్లాడుతుంది. కానీ అది మాట్లాడే గొంతును మీ చేతనాత్మక మనసు వెంటనే అంగీకరించలేదు. నేను ఇప్పుడే మీకు వివరించిన కల నిశ్చయంగా నన్ను కాపాడింది. లేకపోతే నేను ఒక పెద్ద ప్రమాదంలో పడి ఉండేవాడిని. నా సుప్త చేతనాత్మక మనసు నేను గౌరవించిన, నమ్మిన ఒక వ్యక్తి ఇచ్చిన వార్నింగ్ రూపంలో హెచ్చరించింది. కొందరికి వార్నింగ్ కలలో తల్లి రూపం ద్వారా రావచ్చు. ఆమె ఒక వ్యక్తితో అక్కడికి ఇక్కడికి వెళ్ళవద్దని చెబుతూ ఉంటుంది. ఆ వార్నింగ్ కారణం చెబుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మీరు మేల్కొని ఉన్నప్పుడు కూడా మీ సుప్త చేతనాత్మక మనసు మీకు వార్నింగ్ ఇవ్వవచ్చు. మీకు మీ అమ్మ చెబుతున్నట్లుగానో లేదా మీరు ప్రేమించిన వ్యక్తి మాట్లాడుతున్నట్లుగానో మీకు అనిపిస్తూ ఉంటుంది. మీరు ఆగి వెనక్కి తిరిగి ఆ గొంతు ఎక్కడి నుంచి వస్తున్నదా అని చూస్తారు. తర్వాత మీరు అదే దారంట వెళ్ళి ఉంటే గనక కిటికీలోంచి ఒక వస్తువు మీ తల మీద పడి ఉండేదని తెలుసుకుంటారు. ఇక మీ భవిష్యత్తు మీ సుప్తచేతనాత్మక మనసులో ఉంది. గుర్తుంచుకోండి, మీ భవిష్యత్తు మీకు అలవాటైన ఆలోచన సరళికి ఫలితంగా రూపొందుతుంది. కనుక అది మీ మనసులో అప్పటికే ఉందన్నమాట. మీరు ప్రార్థన ద్వారా దానిని మార్చి ఉండకపోయినట్లయితే, అదేవిధంగా ఒక దేశం యొక్క భవిష్యత్తు ఆ దేశంలో నివసిస్తున్న ప్రజల సామూహిక సుప్తచేతనలో ఉంటుంది. వార్తాపత్రికలోని పతాక వార్తలు ఉదాహరించిన సంఘటనలు జరగకమునుపే నేను వాటిని ముందుగా కలగనటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎవరైతే ఆ సంఘటనలకు బాధ్యులో వారి మనసులలో ఆ సంఘటనలు అప్పటికే జరిగిపోయాయి. సార్వజనీన మనసు యొక్క సామూహిక సుప్తచేతన అనే గొప్ప రికార్డింగ్ పనిముట్టు మీద వాళ్ళ ప్రణాళికలన్నీ కూడా అప్పటికే రికార్డ్ చేయబడ్డాయి. రేపు జరగబోయే సంఘటనలు మీ సుప్త చేతనాత్మక మనసులో ఉన్నాయి. అలాగే వచ్చే వారం, వచ్చే నెల జరగబోయే సంఘటనలు కూడా అతీంద్రియ శక్తి లేదా దివ్య దృష్టి కల వ్యక్తి వాటిని చూడగలడు. మీరు ప్రార్థన చేయాలన్న నిర్ణయం తీసుకుంటే గనక మీ జీవితంలో ఏ ఉపద్రవము విషాదము జరగదు. ఏది ముందుగా నిర్ణయింపబడదు, ముందుగా విధించబడదు. మీ మానసిక వైఖరి, మీరు మాట్లాడే పద్ధతి, మీరు ఎలా భావిస్తారో, మీరు దేన్నైతే నమ్ముతారో మీ భవితవ్యాన్ని నిర్ధారిస్తుంది. మీ భవితవ్యాన్ని నిర్ధారిస్తుంది. మీరు వైజ్ఞానికమైన ప్రార్థన ద్వారా మీ భవిష్యత్తును రూపొందించుకోగలరు, అలాగే సృష్టించుకోగలరు. కర్మను బట్టి ఫలాన్ని పొందుతారు. ఒక చిన్న కునుకు అతనికి $15,000 తెచ్చిపెట్టిందంట. అనేక సంవత్సరాల క్రితం నా విద్యార్థుల్లో ఒకడు ఒక వార్తాపత్రిక కటింగ్ నా చేతికిచ్చాడు. అందులో రే హేమర్స్ట్రామ్ అనే వ్యక్తి గురించి ఉంది. పిట్స్బర్గ్ ఉక్కు కర్మాగారంలో అతను పనిచేసేవాడు. ఆ మిల్లు ఇటీవల ఒక కొత్త యంత్రాన్ని తెచ్చిపెట్టింది. కొత్తగా తయారయ్యి వచ్చిన స్టీల్ బార్ల వేడిని చల్లార్చడంలో ఉపయోగపడేది అన్నమాట. అయితే ఆ కొత్త యంత్రం సరిగ్గా పనిచేసేది కాదు. ఇంజనీర్లు ఎన్నో రోజులు ప్రయత్నించారు, కానీ అది బాగోలేదు. ఆ సమస్య గురించి హేమర్స్ట్రామ్ చాలా ఆలోచించాడు. దాని చేత పని చేయించడానికి ఒక కొత్త డిజైన్ తయారు చేయడానికి ప్రయత్నించాడు. ఆయనకు ఏదూ తట్టలేదు. ఒక మధ్యాహ్నం పూట అతనిలో చిన్న కునుకు తీశాడు. ఒక మధ్యాహ్నం పూట అతను ఓ చిన్న కునుకు తీశాడు. తను నిద్రపోయాక స్విచ్ సమస్య గురించి ఆలోచించాడు. ఆ కునుకులో అతనికి ఓ కల వచ్చింది. ఆ కలలో పాడైన స్విచ్ తాలూకా దోషరహితమైన డిజైన్ అతనికి కనిపించింది. నిద్ర నుంచి లేచాక అతను ఆ కొత్త డిజైను తన కలలో కనిపించిన రేఖాచిత్రం రూపంలో గీశాడు. ఆ కాల్పనిక కొనుకు హేమర్స్ట్రామ్కి $15,000 చెక్కును సంపాదించి పెట్టింది. ఇలా ఒక కొత్త ఆలోచనకు తమ ఉద్యోగికి ఆ కంపెనీ ఇచ్చిన అత్యధిక అవార్డు అన్నమాట ఇది. ఇక ఒక ప్రొఫెసర్ నిద్రలో తన సమస్యను ఎలా పరిష్కరించగలిగాడు అంట. పెన్సిల్వేనియా అనే విశ్వవిద్యాలయంలో డాక్టర్ హెచ్వి హెల్ఫ్రెక్ట్ అనే ఎసిరియన్ పెన్సిల్వేనియా అనే విశ్వవిద్యాలయంలో డాక్టర్ హెచ్వి హెల్ఫ్రెక్ట్ ఎసిరియన్ అనే ఆయన ప్రొఫెసర్గా ఎంతో పేరు సంపాదించారు. ఆయన తన జ్ఞాపకాలలో ఒక అద్భుతమైన అనుభవాన్ని విశదీకరించాడు. ఒక శనివారం సాయంకాలం విఫల ప్రయత్నం చేసి బాగా అలసిపోయాను. గోమేధం అని పిలువబడే రెండు రత్నం ముక్కల రహస్యం తెలుసుకోవడంలో మునిగి ఉన్నాను. వాటిని చూస్తూ ఉంటే అవి ఎవరో బాబిలోనియా వాసుల వేళ్ళకి చెందిన ఉంగరాలని నాకు అనిపించింది. ఎవరో బాబిలోనియా వాసుల వేళ్ళకి చెందిన ఉంగరాలని నాకు అనిపించింది. బాగా అలసిపోయి అర్ధరాత్రి సమయంలో పక్క మీదకి చేరి నిద్రపోయాను. నిద్రలో నాకు ఒక అద్భుతమైన కల వచ్చింది. నిప్పూర్ అనే చోట సుమారు 40 ఏళ్ల వయసున్న ఒక సన్నని పొడుగుపాటి పూజారి నన్ను దేవాలయంలోని ధనాగారం వైపు తీసుకెళ్ళాడు. అదొక చిన్న గది. దాని పైకప్పు ఎంతో ఎత్తులో లేదు, కిటికీలు లేవు. నేల మీద రత్నం ముక్కలు, ఇంద్రనీలమణి రాళ్ళు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఇక్కడ అతను నన్ను ఉద్దేశించి ఇలా అన్నాడనమాట. నువ్వు 22వ పేజీ, 26వ పేజీలలో విడివిడిగా రాసి ప్రచురించిన ఆ రెండు రత్న ముక్కలు ఒకదానికి సంబంధించినవే. అవి చేతివేళ్ల ఉంగరాలు కావు. మొదటి రెండు రింగులు దేవుని శిల్పంలో చెవులకు రింగులుగా వాడబడ్డాయి. నీ దగ్గరున్న రెండు ముక్కలు వాటి తాలూకవే. ఆ రెండింటినీ నువ్వు ఒక దగ్గరకు చేరిస్తే గనక నా మాటలకి ధృవీకరణ నీకు దొరుకుతుంది. ఇలాగా కల రాగానే నాకు వెంటనే తెలివి వచ్చింది. నేను ఆ ముక్కలను పరీక్షించాను. ఆశ్చర్యకరంగా నా కలలో కనిపించినది రూఢి అయ్యింది. చివరికి ఆ సమస్యకు పరిష్కారం కూడా దొరికింది. ఆయన సుప్తచేతనాత్మక మనసుకున్న సృజనాత్మక జ్ఞానాన్ని ఈ ఉదంతం స్పష్టం చేస్తుంది. ఆయన సమస్యలకు సమాధానాలన్నీ కూడా దానికి తెలుసు. ఒక సుప్రసిద్ధ రచయిత నిద్రలో ఉన్నప్పుడు ఆయన సుప్తచేతన ఎలా పనిచేసింది? ఎక్రాస్ the plains అనే తన పుస్తకంలో రాబర్ట్ లూయి స్టీవెన్సన్ అనే పూర్తిగా ఒక అధ్యాయాన్ని కలల విషయంపై రాశాడు. ఎక్రాస్ the plains అనే తన పుస్తకంలో రాబర్ట్ లూయి స్టీవెన్సన్ అనే ఆయన పూర్తిగా ఒక అధ్యాయాన్ని కలల విషయంపై రాశాడంట. ఆయన స్పష్టంగా కలలు కనేవాడు. ప్రతి రాత్రి కూడా నిద్రపోయే ముందు తన సుప్తచేతనకు నిర్దిష్టమైన సూచనలను పట్టు విడవకుండా ఇవ్వటం ఆయనకు అలవాటైపోయింది. తను నిద్రలో ఉన్నప్పుడు తన కోసం కథలను సృష్టించమని ఆయన తన సుప్తచేతన్ని కోరేవాడట. ఉదాహరణకి తన బ్యాంకు ఖాతాలో డబ్బు ఎక్కువగా ఉన్నప్పుడు తన సుప్తచేతనకు ఆయన ఇచ్చే ఆదేశం ఇలా ఉండేది: నాకు గొప్ప రోమాంచకమైన నవలని ఇయ్యి, అది బాగా అమ్ముడుపోవాలి, లాభాలు తెచ్చిపెట్టాలి అని. ఆయన సుప్తచేతన అద్భుతంగా ప్రతిక్రియ చూపించేది. స్టీవెన్సన్ వివరిస్తున్నాడు ఇలాగా. ఈ చిన్న చిన్న బ్రౌనీలు అంటే తెలివితేటలు సుప్తచేతనకున్న శక్తులు అన్నమాట. ఈ చిన్న చిన్న బ్రౌనీలు ధారావాహికలోని చిన్న చిన్న భాగాలుగా ఒక కథను విడమర్చి చెప్పగలవు. అలా చెప్తున్నంతసేపు కూడా రచయితనైన నాకే వాటి ధ్యేయం ఏమిటో తెలియదు. నేను అజ్ఞాన అంధకారంలో ఉండిపోతాను. జాగరూక అవస్థలో నేను చేసిన పని అంటే నేను మేల్కొని చేతనావస్థలో తెలిసి చేస్తున్న పని అన్నమాట. ఆశ్చర్యంగా నాది కాదు, ఎందుకంటే ఇందులో కూడా బ్రౌనీలో జోక్యం స్పష్టంగా కనిపిస్తూనే ఉంటుంది అనేసి అనుకున్నవాడు. ప్రశాంతంగా నిద్రపోండి, ఆనందంగా మేల్కొనండి. ప్రశాంతంగా నిద్రపోండి, ఆనందంగా మేల్కొనండి. మీరు నిద్రలేమితో బాధపడుతూ ఉంటే ఈ క్రింది ప్రార్థన మీకు ఎంతో ఉపయోగిస్తుంది. నెమ్మదిగా, తాపీగా, ప్రేమతో నిద్రపోయే ముందు మెల్లి మెల్లి ఉచ్చరించండి. మీరు ఎప్పుడైతే నిద్రలేమితో బాధపడుతూ ఉంటారో ఈ కిందన ఒక ఉదాహరణ ఇచ్చారు, దాన్ని మెల్లి మెల్లి కూడా చక్కగా పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకోమండి అని చెప్పేసి ఇక్కడ మనకి ఒక ఉదాహరణ మనకి ఇచ్చారండి. నా కాలివేళ్లను సడలించాను, నా చీలమండలను సడలించాను, నా పొట్టకు సంబంధించిన కండరాలను సడలించాను, నా గుండె ఊపిరితిత్తులను సడలించాను, నా చేతులు ముంజేతులను సడలించాను, నా మెడను సడలించాను, నా మెదడును సడలించాను, నా మొహాన్ని సడలించాను, నా కళ్ళని సడలించాను, నా మొత్తం మెదడుని శరీరాన్ని సడలించాను. నేను పూర్తిగా అందరినీ క్షమిస్తున్నాను. హృదయపూర్వకంగా వారికి సామరస్యం, స్వస్థత, శాంతి, జీవితంలోని అన్ని సుఖ సౌఖ్యాలు లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను సురక్షితంగా ఉన్నాను. ఒక గొప్ప ప్రశాంతత నన్ను అలుముకుంది. ఒక గొప్ప నిశ్చలత నాలో నిండి ఉంది. నాలో ఉన్న దైవ స్వరూపాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాను. జీవితం, ప్రేమల అవగాహన నాకు ఉపశమనం కలిగిస్తుందని నాకు తెలుసు. ప్రేమ అనే దుప్పటిని కప్పుకొని అందరి సౌభాగ్యాన్ని కోరుకుంటూ నిద్రపోతూ ఉంటాను. రాత్రంతా శాంతి నాతోనే ఉంటుంది. పొద్దున్న జీవన మాధుర్యం ప్రేమను ప్రొద్దున్న జీవన మాధుర్యం ప్రేమ నన్ను ముంచెత్తుతున్నాయి. చెడును చూసి నేను భయపడను, ఎందుకంటే నువ్వు నాలోనే ఉన్నావు. నేను ఆనందంగా మేల్కొంటాను. ఆ ఈశ్వరునిలో జీవిస్తున్నాను, సంచరిస్తున్నాను, నా అస్తిత్వాన్ని పొందుతున్నాను. ఇలాగా ఈ విధంగా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఎప్పుడైతే మనం చక్కగా ప్రార్థన చేసుకుని పడుకుంటామో అలా కొన్ని రోజులకి మనకి ప్రశాంతమైన నిద్ర మనకి మన జీవితంలో ఒక భాగం అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఈ అధ్యాయం ఇంతటితోటి ముగిసింది ఫ్రెండ్స్. ఈ అధ్యాయంలో కొన్ని మనకి చిట్కాల్లాగా కొన్ని అంశాలని మనకి అందించారన్నమాట. అంటే సింపుల్గా మనం గుర్తుంచుకోవాల్సిన ఆలోచనలు అవన్నీ మనకు కొన్ని పాయింట్ల కింద ఇస్తారన్నమాట ప్రతి అధ్యాయానికి చివరిలోనే. అవి ఏమిటో తెలుసుకుందాం. మీకు సమయానికి తెలివి రాదని మీరు ఆందోళన పడుతుంటే కనుక నిద్రపోయే ముందు మీ సుప్త చేతనాత్మక మనసుకి మీరు సరిగ్గా ఏ సమయానికైతే నిద్ర నుంచి లేవాలనుకుంటున్నారో దానిని సూచించండి. అది మిమ్మల్ని మేల్కొలుపుతుంది. దానికి గడియారం అక్కర్లేదు. అన్ని సమస్యల విషయంలోనూ కూడా అలాగే చేయండి. మీ సుప్త చేతనకు ఏ పని అసాధ్యం కాదు.
మీ సుప్తచేతన ఎప్పుడూ కూడా నిద్రపోదు. అది నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. మీ ప్రధానమైన కార్యాలని అన్నిటినీ కూడా నియంత్రిస్తూ ఉంటుంది. నిద్రపోయే ముందు మిమ్మల్ని, ఇతరులను మీరు క్షమించండి. మీరు అనుకున్న దానికన్నా వేగంగా ఉపశమనం లభిస్తుంది. మీరు నిద్రలో ఉన్నప్పుడు మార్గదర్శకత్వం ఇవ్వబడుతుంది. అప్పుడప్పుడు కలలలో దొరుకుతుంది. ఉపశమన తరంగాలు విడుదల కాబడతాయి. పొద్దున కల్లా మీరు తాజాగా కొత్త బలంతో ఉంటారు. మీరు రోజంతా కష్టాలను ఎదుర్కొని ఆందోళనలో ఉన్నప్పుడు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీ సుప్త చేతనాత్మక మనసులో ఉన్న వివేకం, జ్ఞానం గురించి ఆలోచించండి. అది మీకు తన ప్రతిచర్య అందించడానికి సిద్ధంగా ఉంటుంది. మీకు శాంతి, శక్తి, ఆత్మవిశ్వాసం దొరుకుతాయి. మానసిక శాంతి, శారీరక ఆరోగ్యం కోసం నిద్ర అత్యవసరం. నిద్రలేమి చికాకు, నిస్పృహ, మానసిక రుగ్మతలను కలిగించవచ్చు. మీకు 8 గంటల నిద్ర అవసరం ఉంటుంది. వైద్య చికిత్స రంగంలోని పరిశోధకులు మనస్తాపం వలన కలిగే రుగ్మతలు నిద్రలేమి రోగానికి ముందు వస్తాయని అంటారు. మీరు నిద్ర ద్వారాగా ఆధ్యాత్మిక రూపంలో మరింత తాజాగా అవుతారు. జీవితంలో సంతోషం, శక్తి కోసం తగినంత నిద్ర అవసరం. మీ అలసిన మెదడు నిద్రను ఎంతగా కోరుకుంటుందంటే దానికోసం దేన్నైనా త్యాగం చేస్తుంది. అది కారు నడుపుతూ నిద్రను ఆపుకోలేకపోయినా ఎందరో దీనికి సాక్ష్యం పలుకుతారు. నిద్రలేమి బారి పడిన ఎందరికో జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. సరిగ్గా సమన్వయం చేయలేరు. తికమక, తత్తరపాటు పడుతూ ఉంటారు. ఏదో భ్రాంతిలో ఉంటూ ఉంటారు. నిద్ర సలహాని ఇస్తుంది. నిద్రపోయే ముందు మీ సుప్తచేతనాత్మక మనసు యొక్క అపారమైన వివేకం మీకు మార్గనిర్దేశనం చేస్తుందని, సరైన మార్గంలో నడిపిస్తుందని అనుకోండి. అనంతరం రాబోయే సంకేతం కోసం ఎదురు చూడండి. బహుశా మీరు నిద్రలేచాక అది కనిపించవచ్చు. మీ సుప్త చేతన్ని పూర్తిగా నమ్మండి. దాని ప్రవృత్తి ఎప్పుడూ కూడా జీవన ప్రవాహం వైపే ఉంటుందని తెలుసుకోండి. అప్పుడప్పుడు మీ సుప్తచేతన మీకు వచ్చే స్పష్టమైన కలల్లోనూ మీకు సమాధానం చెబుతుంది. రాత్రి దృశ్య రూపంలోనూ సమాధానం ఇస్తుంది. ఈ పుస్తక రచయితకు ముందు జాగ్రత్త చెప్పినట్లు మీ కలలో మీకు అదే విధంగా ముందుగా వార్నింగ్ కూడా చేయవచ్చు. మీ భవిష్యత్తు మీ మనసులో ఉంది ఇప్పుడు. అది మీకు అలవాటైన ఆలోచన పద్ధతి, నమ్మకాల మీద ఆధారపడి ఉంది. అపారమైన వివేకం మీకు దారి చూపించాలని, అలాగే మార్గనిర్దేశనం చేయాలని, మీకంతా మంచే జరగాలని, మీ భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని అది మీ హక్కుగా అడగండి. దాన్ని నమ్మండి, ఒప్పుకోండి. దాన్ని అత్యుత్తమైన దానిని ఆకాంక్షించండి. నిశ్చయంగా అత్యుత్తమైనది మీ వద్దకు వస్తుంది.
మీరు ఏదైనా నవల కానీ, నాటకం కానీ, లేదా ఒక పుస్తకం కానీ రాసినట్లయితే, లేదా ఏదైనా ఆవిష్కరణ కార్యంలో నిమగ్నమై ఉన్న రాత్రి మీరు మీ సుప్త చేతనాత్మక మనసుతో మాట్లాడండి. ధైర్యంగా దాని తెలివితేటలు, వివేకం, శక్తి మీకు మార్గనిర్దేశనం చేస్తున్నాయని, ఆదేశిస్తున్నాయని, ఆదర్శ నాటకం, నవల, పుస్తకాన్ని మీకు చూపిస్తున్నాయని, లేదా ఒక చక్కటి పరిష్కారం అది ఏదైనప్పటికీ కూడా సూచిస్తున్నాయని వాదించండి. ఓకే మాస్టర్స్, ఇంతటితోటి ఈ 13వ అధ్యాయము కంప్లీట్ అయ్యింది. Thank you, thank you so much friends.